కాబోయే పెళ్లి కొడుకులు ఇక్కడ పదివేలు షాపింగ్ చేస్తే ఐదు వేల వర్తున్న పట్టు పంచ ఫ్రీగా ఇస్తున్నారట. మీకు కావాలంటే లాస్ట్ వరకు చూడండి. నమస్తే, నేను మీ Rahul Patel. ఈ రోజు సికింద్రాబాద్ లో ఉన్న అకేషన్ షాప్ కి వచ్చినాం. ఒక్కసారి ఇక్కడ కలెక్షన్ చూస్తుంటే మీ మత్తి పోవడం ఖాయం. షెర్వాన్ వేసుకొని నడుస్తుంటే కింగ్ లాగా కనిపిస్తావు. ఇండో వెస్టర్న్ ట్రై చేసి చూడు, ఫంక్షన్ లో చూపు తిప్పుకోకుండా మొత్తం నిన్నే చూస్తారు. ఒక్కసారి డిజైనర్ సూట్ వేస్తే స్టార్ హీరో మన మధ్యలో తిరుగుతుండేందిరా అనుకుంటారు. ఇక బ్లేజర్ సంగతి తెలిసిందే కదా, క్లాసీ లుక్స్ రావాల్సిందే. అసలు ఒక్కో కలెక్షన్ ఒక్కో డైమండ్ అనే చెప్పాలి. ఇక్కడ పదివేల రెడీమేడ్ షాపింగ్ చేస్తే ఐదు వేల వర్త్ పట్టు పంచ ఫ్రీ. ఇవే కాదు, ఇక్కడ చాలా రకాల కలెక్షన్స్ విత్ మగ్గం వర్క్ తో ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ ఆఫర్ వద్దు అనుకుంటే బిల్ పైన flat twenty percent off discount on readymade ఇస్తున్నారు. పెళ్లి కూతురికి తగ్గట్టు మగ్గం వర్క్ తో శారీకి మ్యాచింగ్ కస్టమర్ కి నచ్చినట్టు చేసి ఇస్తారు. ఇక్కడ couple matching outfits, dhoti ceremony, father son, haldi, kids collections outfits దొరుకుతున్నాయి. వీడియో మీద నెంబర్ ఇస్తాను. వీళ్ళ అడ్రస్ వచ్చేసి Secunderabad opposite computer market occasion అని ఉంటది. కాబోయే పెళ్లి కొడుకులకు తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి ముచ్చట్ల కోసం మన ఛానల్ ని ఫాలో అవ్వండి.